mango mutton ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. మనం ఒక పావు కేజీ మటన్కి ఏ విధంగా తయారు చేయాలో చూడండి. ఒక పావు కేజీ మటన్ తీసుకొని బాయిల్ చేయాలండి. బాయిల్ చేసి పక్కన పెట్టుకోయాక ఒక మ్యాంగో, 2 ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నానండి. ఇవి కట్ చేసుకోవాలండి పీసెస్ కింద. మనం మ్యాంగో తొక్క తీసి చెక్కేసి దాంట్లో జీడి అవన్నీ తీసేసి మనం కట్ చేసుకోవాలండి పీసెస్. మరీ చిన్న పీసెస్ కట్ చేసుకోకూడదు. మ్యాంగో అయితే మ్యాంగో ఒక మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే మామూలు మనం కర్రీస్కి ఏ విధంగా కట్ చేసుకుంటాం ఆ విధంగా కట్ చేసుకోవాలండి. మ్యాంగో మటుకు ఒక ఈ సైజులో కట్ చేసుకోవాలండి. మీడియం సైజులోని ఈ కొంచెం పెద్ద పీసెస్ కట్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి బాయిల్ చేశాక జస్ట్ పీసు తగిలితే బాగుంటుందండి మనకి మటన్లోని. ఆ విధంగా ఈ ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ మటన్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం. బాయిల్ చేసి పక్కన పెట్టాక ఒక పావు కేజీ మాంసానికి ఒక మ్యాంగో మీడియం సైజ్ చిన్న సైజ్ అయితే సరిపోతుందండి. మరీ పెద్ద సైజ్ మ్యాంగో ఎక్కువ పులుపు అయిపోతుంది మనకి. ఒక్క సైజు మీడియం సైజ్ మ్యాంగో సరిపోతుంది. ఆయిల్ వేసి ప్యాన్లోని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర వేసి తాలింపు ఇప్పుడు ఏ విధంగా పెట్టుకుంటాం చూడండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై చేయాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా, పచ్చిది పోయేదాకా ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయి లైట్ బ్రౌన్ వస్తుందండి, అప్పుడు దాకా ఫ్రై చేయాలి. అదే 2 మినిట్స్లో అయిపోతుంది మనకి. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం ఇది జస్ట్ కలిపి దాంట్లోనే మనం మ్యాంగో పీసెస్ కూడా వేసుకోవాలి ఇందులోనే. చూసారు కదండి, ఒక్క 2 మినిట్స్ ఇదే ప్యాన్లోని మనం ఆల్రెడీ మటన్ బాయిల్ చేసుకున్నాం. ఇదే కుక్కర్లో ఒక 5 విజిల్స్ మటన్ బాయిల్ చేశాను. తర్వాత ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూ చేయాలి మనం. అదే ప్యాన్లో మనం పెట్టేసుకుంటే ఈజీగా ఒక్క 2-5 మినిట్స్లో కర్రీ ఏ విధంగా రెడీ అవుతుందో చెప్తున్నాను నేను. ఇప్పుడు ఈ మ్యాంగోని వేసుకోవాలి మనం. ఒక్క మ్యాంగో సరిపోతుందండి. చిన్న హాఫ్ బౌల్ వస్తుంది మ్యాంగో, ఒక పావు కేజీ దానికి సరిపోతుంది. దీంట్లోనే ఉప్పు కారం యాడ్ చేయాలండి. దీంట్లో ఏ విధమైన మసాలాలు ఏమీ యాడ్ చేయము. కారం యాడ్ చేస్తున్నాను నేను. లైట్గా పసుపు వేసుకున్న వాళ్ళు పసుపు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను కారంలో పసుపు యాడ్ చేశాను, అందువల్ల ఏంటంటే ఇప్పుడు పసుపు వేయట్లేదు. ఉప్పు కొంచెం కారం వేసుకుంటే తగినంత కారం వేసుకొని ఫ్రై చేయాలి. దీని పచ్చివాసన పోతుంది మనకి. మ్యాంగో కూడా శుభ్రంగా మనకి అది గ్రేవీకి పడుతుంది అనేసి మ్యాంగో కూడా కలపాలి మనం. ఇది కలపడం వల్ల మనకి ఆనియన్స్ కూడా కింద అంటుకుపోకుండా జస్ట్ మిక్స్ చేయండి. మిక్స్ చేశాక మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఆ మటను వాటర్తో పాటు కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్తో పాటు వేసేయండి. అది ఉడికిపోతుంది. ఎక్కువ వాటర్ వేయకూడదండి ఇందులోని. మళ్ళీ ఒక్క అర గ్లాస్ ఈ 2 మినిట్స్ అవ్వాలి. ఇది ఒక్క నిమిషం మనకి మగ్గిన తర్వాత మనం ఒక్క అర గ్లాస్ వాటర్ వేసుకొని, మరీ చిన్న గ్లాస్తో వాటర్ వేస్తామండి. వాటర్ వేసి మనకి మామిడికాయ కొంచెం మెత్తగా అవుతుంది. మనకి మటన్ కూడా మనకి ఆ టేస్ట్ పట్టాలండి. ఆ టేస్ట్ పట్టాలంటే మనం ఒక 2-3 విజిల్స్ వేయించుకుంటే మొత్తం బాయిల్ అయ్యి చాలా టేస్టీగా అయిన మ్యాంగో మటన్ రెడీ అవుతుందండి. నేను ఏ విధంగా చేయాలో చూపించాను కదండి. జస్ట్ ఒకసారి వాచ్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేయండి నా రెసిపీ, చాలా బాగుంటుంది. ఇది మ్యాంగో మటన్ రైస్తో చాలా బాగుంటుంది. పిల్లలు హెల్తీ ఫుడ్ అండి ఇది. ఇందులో ఏ విధంగా న్యాచురల్గా వచ్చే మ్యాంగోతోని పులుపు యాడ్ చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది, దాని టేస్ట్ వేరేగా ఉంటుందండి. మ్యాంగో మటన్ ఏ విధంగా చేస్తాం, మ్యాంగో చికెన్ కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. మనకి చాలా టేస్టీ అయిన మ్యాంగో మటన్ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఇది కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఇది చేసుకొని మనం బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ విధంగా ఈ చిక్క గ్రేవీ ఈ విధంగా రావాలండి. మ్యాంగో పీస్ కూడా కనబడుతుంది చూసారు కదండి. కుక్కర్లో పెట్టే లోపలికి మనకి మ్యాంగో మనకి ఇది అయిపోదండి. జస్ట్ ఈ విధంగా మనకి కరెక్ట్గా రావాలండి. చూసారు కదా.